మీరు మొన్న గుళ్ళకెళ్ళి దీపాలు ఎత్తుకుపోయినారు.
లేదా
ఏం బాబాయ్
లేవు అన్న.
ఇంకా మేమేం చేస్తామా చెప్పు.
మేము అట్లా కనిపిస్తున్నాం? దీపాలు ఎత్తుకెళ్ళే వాళ్ళు కనిపిస్తున్నాం మేము.
దీపాలన్నీ లేవు, అవి లేవు.
కాదు బాబాయ్, మేము దీపాలు ఎత్తుకెళ్ళే వాళ్ళు కనిపిస్తున్నాం, పని వాళ్ళు కనిపిస్తున్నామా?
మాకేం పని ఆ గుళ్ళకి పోనే పోము మేము.
కాడికి కత్తే రాదు బాబా, నేను చెయ్యి ఉన్నది అందుకు.
లేదు లేదు, తీసుకుంటాం, మాకు ఏమవుతుంది?
లే బాబాయ్, అప్పుడు మాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు చాలా మంది. మేము ఓన్లీ అంతవరకే.
మేము ఎందుకు తీసుకుంటాం చెప్పు? ఎవరిని వచ్చే మేము ఎందుకు తీసుకుంటాం, మాకు ఏమవసరం ఉంటుంది?
అనుకో.
అవి ఎత్తుకోతారు బాబాయ్ వాళ్ళు.
లేదు లేదు, మేము అసలు టచ్ చేయం బాబాయ్. ఏదో అడిగి చేస్తాం.
అయినా అవే చేసుకున్నాం బాబాయ్.
మేమేం చేసుకుంటాం అయ్యి దీపాలు?
మూతలు తీసుకో.
ఇంకా చింపుతా
చింపు చింపు, ఏం మొహమాట పడుతున్నావు? చాలు, ఓకే.
చాలు చాలు. బయట సార్, బయట చాలు.
మన్నీ కూడా పీకే
ఏంటి బాయ్?
కోసిపడే
ఇప్పుడే.
కత్తి దిగింది బనీన్తో పాటు బాడీ పోతుంది.
దీనికి బ్లడ్ వేయాలి.
అరే గట్టిగా ఉన్నదా బాబా? నేను
ఇక్కడ రెండు పోట్లు పడతాయి, దగ్గరికి లాక్కొని వేస్తాం.
జాగ్రత్త లోపల బాడీ.
ఇట్లా సర్వట్ బనీన్కి చూడు అటు
అరే మేకింగ్ తీసినావు?
అవుతూనే ఉంది.
అవుతుందా?
అరే
మేకింగ్ ఇంపార్టెంట్.
హాయ్ ఫ్రెండ్స్, దిబ్బు.
అరే బాబు,
సో మొత్తానికి రాఖీని బురదలకి దింపేశాం. నేను ఇంకా దిగలే. సో మొదటి పోటు పడింది, రాఖీ మాట్లాడతాడంట
ఇంకా ఇంకా
ఒక పోటు పడ్డది, ఇంకా రెండు పోటు కథం.
పోయే ముందు. రెండు పోట్లు కాదు, 5 పోట్లు. రాఖీ బాడీకి ఒకటి సరిపోదు.
మూతలు తీసుకో.
ఇప్పుడు ఈ పోటు పడగానే దీని నుంచి తీస్తాను నేను, లోపల నుంచి ఇది తీస్తాను, ఇలా తీస్తాను, ఇట్లా దొర్లుకుంటూ దొర్లుకుంటూ పాక్కుంటే లోపలికి.
ఇంకా లోపలికి వెళ్దాం. బాబాయ్ కూడా సపోర్ట్ వచ్చింది.
ఫుల్ సపోర్ట్ బాబా.
ఓకే ఓకే
వాళ్ళది ఉంటుంది కదా, ఎందుకంటే వాళ్ళ భూములు సెన్సిటివ్ ఉంటుంది, వాళ్ళది మైండ్ సెట్ ఉంటుంది. మనం
ఓకే
ఏమన్నా ఇది చేస్తారేమో అనేది ఉంటుంది.
లాస్ట్కి అయిపోయినాక బాబాయ్కి ఏం కావాలో అక్కడ చేసేసి వెళ్ళిపోవాలి.
ఓకే.
సెట్.
పడుకో పడుకో పడుకో.
Same sir.
దీంట్లో పెట్టండి.
వేడిగున్నాయి సార్
వేడి
ఇప్పుడు వద్దులే, మళ్ళీ మళ్ళీ అవసరం ఉంటే.
బ్లడ్ వేయండి, దీనికి బ్లడ్ వేయండి.
ఇంకొంచెం కత్తికేయాలి.
దీనికి వేసారు ఇందాక?
లేదు లేదు
వేసినాం సార్, మళ్ళీ వేయాలి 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 వేయాలి.
ఏం వేశారు? ఏమీ లేదు, వేయలేదు ఇది.
మహేష్ చేతికి కొద్దిగా వేసి కత్తి మీద వేయి, కత్తి మీద వేసి చూడు.
నువ్వు తీసుకో
వెనక సైడ్ కూడా
మంచిగా ఇట్లా ఒకటే వేయాలి పట్టిన. ఆగు.
రమణ.
ఇప్పుడు ఒకటి తీసుకో. దీనికంటే ముందు బ్లడ్ ఒకటి చేతిలో పట్టుకోండి. నేను వేస్తాను.
ఓకే చాలు.
ఇట్లా వేసినప్పుడు గుండుకేసేయండి మొత్తం బ్లడ్.
Okay sir.
First ఆ షాట్ లో పెట్టుకో.
స్ప్రే కొట్టాను.
నువ్వు చెప్పులు వదిలి కూర్చోవడమే ఇంకా.